బాలయ్య గారు నిన్ను ఇలా చూస్తుంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుణ్ణి చూసినట్టు ఉంది అంటూ రేణు దేశాయ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే విషయానికి వస్తే డాకు మహారాజ్ సినిమాతో ప్రేక్షకుల్ని అలరించిన నటసింహం నందమూరి బాలకృష్ణ ఇప్పుడు akhanda2 తాండవంతో మరో బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకునేందుకు సిద్ధమైపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఈయన మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే మేకర్స్ బాలయ్య అభిమానుల కోసం ఓ స్పెషల్ ట్రీట్ ప్లాన్ చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. అయితే ఈ యొక్క సినిమా నుంచి బాలకృష్ణ ఫస్ట్ లుక్ను విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేశారట. అయితే మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క లుక్ను రివీల్ చేసే ప్లాన్లో ఉన్నట్లు సినీ వర్గాల మాట. ప్రస్తుతం హైదరాబాదులో పరిసర ప్రాంతాల యొక్క చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. అయితే మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఏదైనా పోస్టర్ వస్తుందా అని అభిమానులు కాయలు కాచేలా ఎదురు చూశారు. అయితే వారి ఆశలకు నిరాశలు ఎదురయ్యాయని చెప్పాలి. అయితే మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ను రివీల్ చేయలేదు మూవీ మేకర్స్. దీంతో ఇప్పుడు ఈ యొక్క మూవీకి సంబంధించిన ప్యాన్మేడ్ పోస్టర్లు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే అఖండ 2కు సీక్వెల్గా స్టార్ డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న ఈ యొక్క పాన్ ఇండియా సినిమాలో బాలయ్య మరో నయా అవతారంలో కనిపించబోతూ ఉన్నారట. రెండు విభిన్నమైన పాత్రలో కనువిందు చేయనున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక బాలయ్యతో పాటు సంయుక్త మీనన్, ప్రజ్ఞా జైస్వాల్ యొక్క సినిమాలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ అచ్చట గోపి అచ్చట ఈ యొక్క సినిమాను సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఎం తేజస్విని నందమూరి యొక్క చిత్రాన్ని సమర్పిస్తూ ఉన్నారు. దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఈ యొక్క సినిమా థియేటర్లో రానుంది. ఇక ఈ యొక్క చిత్రానికి తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ప్యాన్మేడ్ పోస్టర్లు మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ను చూసిన సినీ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ను వీక్షించిన పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, ఈ యొక్క పోస్టర్లో మీరు చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక ఈ యొక్క పోస్టర్ చూస్తుంటే నిజంగా మూవీ టీం విడుదల చేసిన పోస్టర్ మాదిరిగానే చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు ఆ యొక్క పరమశివుణ్ణి చూసినట్టు ఉంది. ఇక ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే మూవీ టీం విడుదల చేసే పోస్టర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మాత్రం మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మూవీ నుంచి మీ ఫస్ట్ లుక్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ రేణు దేశాయ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.